ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను మీ చార్మి. Manamtv ఉన్నది మన కోసం. ప్రస్తుతం బలూచిస్తాన్లోని ఒక ప్రాంతం, అసలు ఆ ప్రాంతం ఉండిందా, ఎలా ఉండింది అనే స్టేజ్కి అయితే అక్కడ ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసింది అనమాట. దానికి గల కారణం ఏంటి అంటే గత 40 గంటలుగా అక్కడ యుద్ధ వాతావరణం అనేది చల్లారట్లేదు. దానికి గల మెయిన్ రీజన్ ఒక ఇద్దరు అమ్మాయిలు. ఎస్, మానవతా బాంబుల్లాగా తయారైపోయి వాళ్ళే సూసైడ్ బాంబర్స్గా తయారైపోయి వాళ్ళిద్దరూ వాళ్ళ ప్రాణాలని ఇచ్చేసి అక్కడున్న ఎంతో మంది పాక్ సైన్యాన్ని అదేవిధంగా 200 మందికి పైగా చంపేయడం కూడా జరిగింది. అయితే ఇది జరిగిన ప్లేస్, అదేవిధంగా అక్కడ ఏమేం జరిగింది, గత 40 గంటల నుంచి అక్కడ పరిస్థితి ఎందుకు నార్మల్ అవ్వట్లేదు, మరి అక్కడ ఉన్న సిబ్బంది ఎవరెవరైతే ఉన్నారో మినిస్టర్స్ కానీ వాళ్ళందరూ ఏం మాట్లాడారు, మరి పాకిస్తాన్ దీనిపైన ఏమైనా చెప్పాలనుకుంటుందా? ఇప్పటికే ఇంకో 17 మందిని, అంటే ఆ 200 మంది ప్రాణాలే పోకుండా ఒక 17 మందిని కూడా అక్కడ వాళ్ళు వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవడం జరిగింది పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళని. ఇక్కడ అసలు బలూచిస్తాన్కి సంబంధించి గత కొద్ది రోజులుగా ఇదైతే నార్మల్ కంటే కూడా చాలా దారుణంగా ఉంది. అక్కడ కనీసం అక్కడ ఉన్న ప్రజలు బయటకి రాలేని పరిస్థితి, అంత దారుణంగా సిచ్యువేషన్ ఉంది. మరి ఇద్దరు బాంబర్స్ ఎవరు, వాళ్ళ గురించి డీటెయిల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బలూచిస్తాన్లోని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనే దానికి సంబంధించి వాళ్ళు ఒక ఆపరేషన్ స్టార్ట్ చేశారు. ఆ ఆపరేషన్ పేరు ఆపరేషన్ హీరో ఫేజ్ 2. అయితే ఇది గత 40 గంటలుగా కొనసాగుతుంది. అయితే బలూచిస్తాన్లోని చాలా ప్లేసెస్లలో పాకిస్తాన్ సెక్యూరిటీ ఫోర్సెస్ అన్నీ అక్కడికి వచ్చి అటు అర్బన్ ఏరియాస్ అని కాదు, అలానే రూరల్ ఏరియాస్ కాదు, ప్రతి ఒక్క దగ్గర వాళ్ళు కబ్జా చేస్తున్నారు. ఇక ప్రజెంట్ అయితే బిఎల్ఏ అదే మన బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన వాళ్ళు కొన్ని కొన్ని ప్లేసెస్లలో ఒక అప్రాక్సిమేట్లీ ఒక 4 ప్లేసెస్లలో అయితే ఇది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఆ ప్లేసెస్ ఏంటి అంటే ఖారన్, మస్తంగ్, టమ్ అండ్ పాన్సీ. ఈ ప్లేసెస్లలో ప్రస్తుతం ఫైటింగ్స్ అనేటివి నార్మల్గా ఉన్నాయి. ఇక దీని తర్వాత నెక్స్ట్ ప్లేసెస్ ఏవేవైతే ఉన్నాయో నౌషిక్ అండ్ క్విటా, ఈ ప్లేసెస్లలో నెక్స్ట్ మిలిటరీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా అక్కడ భద్రత కూడా ఇవ్వబోతున్నారు. అయితే 200 మందికి పైగా పాక్ పర్సనల్కి సంబంధించిన వాళ్ళందరూ చనిపోవడం జరిగింది. అయితే పాకిస్తాన్ ఆర్మీ, పోలీస్ అండ్ ముందు ఉండే కాప్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా 200 మంది, అప్రాక్సిమేట్లీ 200 మందికి పైగా చనిపోయారు. అండ్ 17 మందిని వాళ్ళ క్యాప్చర్లో తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఆ 17 మంది ఎవరు ఏంటి అనేది ఇంకా కొన్ని డీటెయిల్స్ రాలేవు, కానీ ఖచ్చితంగా అందులో హయ్యర్ అథారిటీసే ఎక్కువగా ఉండబోతున్నారు. అండ్ అదే కాకుండా ఇంకొక 31 మంది సివిలియన్స్ని అక్కడ ఉండే సివిలియన్స్కి సంబంధించిన వాళ్ళ పైన కూడా అటాక్ చేయడం జరిగింది. ఇక దీనికి సంబంధించి బిఎల్ఏ ఫైటర్స్ ఎంతమంది చనిపోయారు అనే దానికి కూడా ఒక 41 మంది శుక్రవారం రోజు, శనివారం ఆ టైమ్స్లో చనిపోవడం జరిగింది. ఇక పాకిస్తాన్ మిలిటరీ అయితే 92 మందిని చంపామన్నట్టుగా చెప్తున్నారు. అందులో ఈ రెండిట్లో ఏది వాస్తవం అనేది ఇంకా క్లారిటీ లేదు. బట్ ఒక 92 మెంబర్స్ చనిపోయారనేది ఇప్పుడు తెలుస్తోంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ మానవతా బాంబుల్లాగా తయారైన ఈ ఇద్దరు ఎవరు, వాళ్ళిద్దరికి సంబంధించి తెలుసుకుందాం. ఆసిఫా మెంగల్ అండ్ బలోచ్ వీళ్ళిద్దరూ కూడా ఆర్మీని 2022 అక్టోబర్ 2న జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు బిఎల్ఏకి సంబంధించి ప్రతి ఒక్కదానికి సంబంధించి వాళ్ళు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే 2024లో ఫస్ట్ టైం బిఎల్ఏ ఏమందంటే, నువ్వు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నావా అని అడిగితే, ఎస్ నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నా, దేశం కోసం ఏమైనా చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇక ఆ అమ్మాయే ఇప్పుడు మానవతా బాంబుగా మారి తాను మాత్రం ఇప్పుడు బలూచిస్తాన్లో తాను చేసుకున్న ఈ ఆత్మాహుతి ఏదైతే ఉందో దాని వల్లనే ఇంతమంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. ఇక బలూచిస్తాన్లోని ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, పాకిస్తాన్ అక్కడ సంబంధించిన అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ నుంచి పారిపోయి వేరే దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట. అక్కడ ఏదైతే లాంచ్ చేసిన మిలిటరీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజెంట్ అక్కడ పాకిస్తాన్లో మిలిటరీకి సంబంధించింది కానీ ఆ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అక్కడ యుద్ధ వాతావరణం కంప్లీట్గా ఉంది. మరి సండేకి సంబంధించి నిన్నటి వరకు నార్మల్ అవుతుంది అని అనుకున్నప్పటికి కూడా ఇంకా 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 అది పొడిగిస్తూనే పోతుంది. మరి ఇందులో లాస్ ఎక్కువ ఎవరికి వచ్చింది అంటే పాకిస్తాన్ ఆర్మీకి ఎక్కువగా లాస్ వచ్చింది అయితే క్లియర్గా అర్థమైంది. మరి బలూచిస్తాన్ గవర్నమెంట్ అయితే ప్రజెంట్ మాకు కూడా లాస్ వచ్చింది, కానీ కంపారిటివ్లీ పాకిస్తాన్తో పోల్చుకుంటే మా లాస్ అనేటిది చాలా చాలా తక్కువ అని కూడా చెప్పుకొస్తున్నారు. ఓవరాల్గా బలూచిస్తాన్లో గత 40 గంటల నుంచి జరుగుతున్న ఏదైతే ఈ యుద్ధ వాతావరణం ఉందో అది ఎప్పుడు కొలిక్కి వస్తుందనే దానికి సంబంధించి ఎలాంటి క్లారిటీ అయితే ఇప్పటివరకు రాలేదు. కానీ ఖచ్చితంగా వీటికి సంబంధించి పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు మాత్రం ఎక్కువ మంది సైన్యాన్ని కోల్పోయారని బలూచిస్తాన్ గవర్నమెంట్ చెప్తుంది. సో let's see, దీనికి సంబంధించి ఫర్దర్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా షేర్ చేస్తాను. కానీ ఇప్పుడు అందరూ కూడా ఇద్దరు మహిళల వల్లనే ఇదంతా సాధ్యమైందని చెప్పేసి ఇప్పుడు ఈ మహిళలు కూడా ఇలా మానవతా బాంబుల్లాగా తయారవుతుంది. ఇన్ని రోజుల పాటు మనం ఒక మెన్కి సంబంధించి మగాళ్ళే ఇలా మానవ బాంబుల్లాగా తయారయ్యి వాళ్ళకి సంబంధించి వాళ్ళ ప్రాణాలను అర్పించుకుంటారని విన్నాము. కానీ ఇప్పుడు అమ్మాయిలు కూడా అందులోకి జాయిన్ అవ్వడంతో ప్రజెంట్ అయితే వీళ్ళిద్దరికీ సంబంధించి వాళ్ళ ఫ్యామిలీస్ మరి మిగతా డీటెయిల్స్ ఎందుకు ఇలా చేశారు ఏంటి అనే దానికి సంబంధించి కూడా కొన్ని కొన్ని అటు చిన్న చిన్న విషయాలకి సంబంధించి కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మరి వీటికి సంబంధించి తెలిసిన తర్వాత అక్కడ ఉన్న అమ్మాయిలలో ఎంతో మంది ఇది ప్రోత్సాహంగా తీసుకుంటున్నారేమో, అలాంటి పనులు చేయకూడదు అని చెప్పేసి కూడా చాలా మంది అక్కడ ప్రొఫెషన్స్ కూడా చెప్పడం జరుగుతుంది. సో మీరు ఒక్కసారిగా ఏదైనా పని చేస్తున్నారు అంటే వీటికి సంబంధించి ఇది ఒక జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. దీన్ని మనసులోకి తీసేసుకొని మేము కూడా మానవతా బాంబుల్లాగా మారుతామనే ఆ ఆలోచన మానుకోవాలి. వీళ్ళు చేసింది దేశం కోసము, అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు వాళ్ళు దేశం కోసం చేస్తున్నామనే గర్వంతో చెప్పుకుంటారు, కానీ ఇలా చేయడం అసలు కరెక్ట్ కాదని కూడా చెప్పుకొస్తున్నారు. సో మీరు దీనికి సంబంధించి ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా కమెంట్ చేయండి.